నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా. నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యం ఉండునా. ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌ, ఆశయము సారథౌనురా. నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా. నిరాశ నిరాశ పెట్టడం. ఆయువంటూ ఉన్న వరకు చావు కూడా నెగ్గలేక శవము పైన గెలుపు చాటురా. నిజానికి ఫలానా వాడు చచ్చిపోయాడని క్లెయిమ్ చేసేవాడు ఉంటాడు, కానీ నేను చచ్చిపోయానని ఎవడు క్లెయిమ్ చేయలేడు. చచ్చిపోతామని భయం ఎందుకు? ఒకవేళ చచ్చిపోయేమనుకో ఆ సంగతి నాకు తెలియదు కదా, నాకు తెలియని దాని గురించి నాకెందుకు?